శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 293వ భాగం 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. భగవంతుడు ఈ అధ్యాయంలో 12వ శ్లోకం నుండి 17వ శ్లోకం వరకు క్షేత్రజ్ఞుని గురించి వివరించారన్నమాట. ఇక 18వ శ్లోకం వచ్చేసరికి ఇది ఉపసంహార శ్లోకం. ఏంటిది, ఏం చెప్తున్నాడు ఇందులో? ఇతి క్షేత్రం తదా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తి ఏ తద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే అంటున్నారు. చూడండి, ఇక్కడ చెప్పిన విషయాన్నే, గతంలో చెప్పిన విషయాన్నే, ముందుగా బాగా వివరించిన విషయాన్నే మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఫలశ్రుతిలాగా చెప్తున్నారు ఈ 18వ శ్లోకాన్ని స్వామి. ఏమంటున్నారు దీంట్లో? అర్జున, ఇంతవరకు క్షేత్ర విషయాన్ని చెప్పాను, అమానిత్వాది 20 జ్ఞాన సాధనలను చెప్పాను, జ్ఞేయ వస్తువైనటువంటి క్షేత్రజ్ఞుని కూడా గూర్చి కూడా చెప్పాను. ఇది ఎంత చెప్పినా ఇంకా ఎంతో చెప్పాల్సిన అవసరం ఉందయ్యా. ఈ విషయం నేను ఇప్పుడు ప్రథమంగా చెప్పడం కాదు, ఇంతకు మునిపే వశిష్ఠాది మహర్షులు దీనిని చెప్పే ఉన్నారు. కాబట్టి నేను దీన్ని సంక్షిప్తంగా నీకు ఇప్పుడు బోధించాను అంటున్నాడు ఈ 18వ శ్లోకంలో. చూడండి, కిందటి అధ్యాయంలో భక్తి యోగం కదా, ఈ భక్తి యోగంలో చెప్పబడిన భక్తి లక్షణాలు చెప్పబడ్డాయి. ఈ చెప్పబడినటువంటి భక్తి లక్షణాలు ఆ నడవడిక కలిగినటువంటి భక్తులైన వారు ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకుంటారు అంటున్నారు స్వామి ఇక్కడ. చూడండి, గత అధ్యాయంలో, ముందు అధ్యాయంలో భక్తి యోగంలో ఏ లక్షణాలైతే చెప్పామో భక్తి లక్షణాలు, ఆ లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్నటువంటి వాడు మాత్రమే ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకుంటాడు. అటువంటి వారు మాత్రమే నా స్వరూపాన్ని పొందుటకు యోగ్యుడు అవుతాడు అని అంటున్నాడు ఈ 18వ శ్లోకంలో. మామూలుగా ఈ 13వ అధ్యాయం అసలు చూస్తే మనం మొత్తం 34 శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. ఒక రకంగా ఈ అధ్యాయాన్ని మనం పూర్వార్ధము ఉత్తరార్ధంగా విభజించవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటి 18 శ్లోకాలని పూర్వార్ధం కింద జమ చేయొచ్చు అనమాట.
సింహావలోకంలో భాగంగా భగవంతుడు ఈ 18వ శ్లోకంలో ఇంతవరకు చెప్పిన విషయాన్నంతా కూడాను సమీక్షిస్తూ ఫలశ్రుతి చెప్పేశాడు. 18వ శ్లోకంలో ఇప్పటి వరకు 17 శ్లోకాల్లో చెప్పినటువంటి విషయాన్ని అంతటి యొక్క ఫలశ్రుతిని చెప్పడం జరిగింది ఈ 18వ శ్లోకంలో. మామూలుగా ఏంటి, క్షేత్రాన్ని గురించి చెప్పాడు, ఆ జ్ఞాన సాధనల గురించి చెప్పాడు, క్షేత్రాన్ని గురించి వివరంగా చెప్పాడు ఇప్పటి వరకు. అయితే ఈ అధ్యాయం అంతా మొత్తం అంతా అసలు ఈ అధ్యాయం అంతా కూడాను ఈ మూడు విషయాలే. ఏది? క్షేత్రజ్ఞుడు, జ్ఞాన సాధనలు, క్షేత్రం, ఈ మూడింటి విషయాలే అధ్యాయం మొత్తం. అసలు ఈ అధ్యాయమే కాదు, మొత్తం భగవద్గీతలో అంతా కూడాను ఈ మూడే విషయాలు మళ్ళీ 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 చెప్పబడ్డాయన్నమాట. అయితే ఇక్కడ ఒక మాట అంటున్నాడు స్వామి. ఏమంటున్నాడు? నా భక్తుడైన వాడు వీటిని తెలుసుకోగలుగుతున్నాడు అంటున్నాడు. హెచ్చరిస్తున్నాడు మన్ని. ఎవరికి అందరికి అర్థం కాదబ్బాయి ఇది. నా భక్తుడు ఎవరైతే ఉంటాడో, ఈ గత 12వ అధ్యాయంలో నేను చెప్పినటువంటి లక్షణాలు కలిగిన వాడు ఎవరైతే ఉంటాడో వాడు మాత్రమే దీన్ని తెలుసుకోగలుగుతాడని హెచ్చరిస్తున్నాడు. ఇప్పుడు అమానిత్వ సాధనలు లో కూడా చెప్పాడు, ఇవన్నీ కూడా ఉన్నవాడు మాత్రమే దీన్ని గ్రహించగలడు అని. ఇప్పుడు చూడండి, ఆ 20 సాధనలు చెప్పారు కదా, దాంట్లో భక్తి కూడా, భక్తి రవ్యభిచారిణి అన్నది ఒక లక్షణం ఉంది, సాధన భక్తి రవ్యభిచారిణి అని. అయితే ఆ 20లో ఏదో ఒకటి కదా, ఇది అన్నింటిలో 20లో అది ఒకటి అనే ఉపేక్షాభావం ఉండకూడదు అన్నది ఇక్కడ స్వామి యొక్క ఉద్దేశం. 20లో ఒకటి కాదబ్బాయి, దానికి ఆ భక్తి రవ్యభిచారిణి, భక్తి అనే దానికి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉన్నది. కాబట్టి నా భక్తుడు మాత్రమే ఈ తత్వాన్ని తెలుసుకోవడానికి అధికారి అని సూచిస్తున్నాడు స్వామి. అంటే భక్తికి పెద్ద పీట వేస్తున్నాడు ఇక్కడ స్వామి. చూడండి, ఈ అమానిత్వాది గుణాలు తీసుకుంటే అమానిత్వం, అదంబిత్వం, అహింస, క్షాంతి, ఆర్జవం, ఆచార్యోపాసనం, శౌచము, ఇవన్నీ, ఇంకా ఆత్మనిగ్రహము, వైరాగ్యము, అనహంకారము, ఇవన్నీ కూడాను చెప్పబడ్డాయి కదా 20. ఇవన్నీ కూడాను ఎప్పుడైతే అన్నీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ ప్రకృతిలోని ప్రతిబంధకాలు, మనకు కలిగే సాధనలో కలిగేటువంటి ప్రతిబంధకాలన్నింటినీ అధిగమించి ముందుకు పోగలుగుతాడనమాట. కాబట్టి ఈ గుణాలన్నీ కూడాను పరమేశ్వరుని అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే సఫలీకృతం అవుతాయి. ఎటువంటి అవరోధాలు వచ్చినా వాటిని అధిగమించి పోగలిగే స్థితి పరమేశ్వర అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి భక్తి పరమార్థ సాధనలో ఉన్నవానికి ఒక గొప్ప సాధనం అన్నమాట, ఒక సహాయకారి అని స్వామి ఇక్కడ గట్టిగా చెప్తున్నాడు.
కాబట్టి అటువంటి వాడు మాత్రమే, భక్తి కలిగినటువంటి వాడు మాత్రమే, పరమేశ్వర అనుగ్రహం కలిగిన వాడు మాత్రమే, భక్తి రవ్యజ వ్యభిచారిణి అన్నటువంటి ఆ లక్షణం కలిగినటువంటి వాడు మాత్రమే ఈ తత్వాన్ని, ఏ తత్వాన్ని, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా చక్కగా తెలుసుకుంటాడు అని చెప్తున్నాడు అనమాట. పరోక్ష రూపంలో పుస్తకాల్లోనూ వాటి తెలుసుకుంటాం. పుస్తకాలు చదివి ఆ బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు ఎన్ని చదివినా సరే ఆ అపరోక్షంగా తెలుసుకోవాలంటే వానికి ఖచ్చితంగా పరమేశ్వర అనుగ్రహం ఉండే తీరాలి. పరమేశ్వర అనుగ్రహం ఎలా వస్తుంది? భక్తితో వస్తుంది. కాబట్టి స్వామి భక్తికి ఇక్కడ పెద్ద పీట వేస్తున్నాడు. ఎవరైతే ఈ విధంగా ఈ తత్వాన్ని తెలుసుకుంటాడో ఆ భక్తుడు భక్తుడుగానే ఉండిపోడు, ఇంకా అతను సాక్షాత్తు భగవంతుడే అయిపోతాడు. భక్తుడు కాస్త భగవంతుడే అయిపోతాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అంటారు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు సాక్షాత్తు బ్రహ్మమే అయిపోతాడు. ఉప్పుగల్లట సముద్రపు లోతు చూస్తానని పరుగులు పరుగున పోయి సముద్రంలో కలిసిందట. ఆ కలిసిపోతే ఇంకేముంది, అందులో లీనమైపోయింది. అలాగే బ్రహ్మాన్ని తెలుసుకోవాలని పరుగు పెట్టినటువంటి సాధకుడు బ్రహ్మమే అయిపోతాడు అని చెప్తున్నాడు స్వామి ఈ 18వ శ్లోకంలో. రేపటి ఎపిసోడ్లో 19వ శ్లోకంలో స్వామి ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.